రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు, బ్యాడిగా మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్యంగా సమాచారం అన్నమాట. ముందుగా నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడైతే బ్యాడిగా మార్కెట్కి అయితే ఈరోజు సోమవారం మనకు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీలో సరుకు ఉండడం జరిగిందనమాట. నాన్ ఏసీ సరుకు కూడా వస్తుంది, తక్కువగానే వస్తుందన్నమాట. బ్యాడిగా మార్కెట్లో అయితే చాలా రేట్స్ అనేవి డౌన్గా నడడం జరిగిందనమాట. బాగా బెస్ట్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేలు ఒక్క లాట్ అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మిగతావన్నీ తక్కువ రేట్లోనే నడుస్తున్నాయి. మనకు చూసుకున్నట్లయితే డబ్బి పదహారు వేల నుంచి ఇరవై రెండు ఇరవై మూడే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలు ఒకరిదొకటి ఇరవై ఆరు వేలు పోవడం జరిగింది. అది కూడా మంచి క్వాలిటీ ఉంటే కొంచెం ఇరవై వేలు పైన నడుస్తున్నాయి. కానీ లో లో క్వాలిటీ ఉంటే గిన అన్నీ పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పద్నాలుగు వేలు కూడా నన్ను నడడం జరిగిందనమాట. కడ్డీ చాలా ఘోరంగా రేట్స్ అయితే పోయినాయి అనమాట. ఇవి వచ్చేసి కడ్డీ తొమ్మిది వేల నుంచి స్టార్టింగు పదహారు వేలు, పద్నాలుగు వేలు, పద్దెనిమిది వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి స్టార్టింగు పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి బెస్ట్ క్వాలిటీలు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర అయితే పోవడం జరిగిందనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహైదున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ ఆరు వేల నుంచి స్టార్టింగు ఎనిమిది వేలు, ఎనిమిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు అన్నీ అంతే అనమాట. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదమూడు నుంచి పద్నాలుగు వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఇవి పన్నెండు నుంచి స్టార్టింగు పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక మీడియం క్వాలిటీలు ఆరు నుంచి ఎనిమిది వేల లోపల అయితే నడడం జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇవి పన్నెండున్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి ఒరిజినల్ క్వాలిటీ. ఇక అంతో ఇంతో డిమాండ్ ఉన్నది టూ జీరో ఫోర్ త్రీ కాబట్టి చాలా మార్కెట్కి అయితే వేయడం జరుగుతుందన్నమాట. రైతులంతా ఈ రైతులంతా వేసిన సరుకల్లా అమ్ముకొని పోవాలనే రూల్ ఏం లేదనమాట. అక్కడ మనకు సరిపోతే ఇవ్వచ్చు, లేకుండా లేదన్న కాన్సెప్ట్లో రైతులైతే మార్కెట్కు వేయడం జరిగింది. సరిపోకున్నప్పుడు మిరకాయలు వెనక్కి వేస్తున్నారు అనమాట సంచులు. ఇక చూసుకున్నట్లయితే మార్కెట్లో ఎనిమిది వేల చిల్లర రావడం జరిగింది. కొనుగోలు అయ్యేటివి మ్యాక్సిమం మూడు వేలు ఒకటి కొనుగోలు అయినాయని చెప్తున్నారు అనమాట. ఇక ఐదు వేల సరుకు అయితే అంతా వెనక్కి వేసినారనమాట. మనకు లాట్ ప్రకారం ఉంటుందన్నమాట. వంద సంచులకు వచ్చేసి రెండు సంచులు ఉంటాయి.
దాంట్లో సరిపోతే ఇవ్వచ్చు, లేకుంటే లేదనమాట. చాలామంది ఈ ఏసీలో రేట్లే నడుస్తున్నాయి, ఏసీల దగ్గర అమ్ముకుందామని చాలామంది ఆలోచన చేస్తున్నారు. ఇది ఎందుకు అంటే ఒక రూపాయి కమిషన్కి అక్కడ అమ్మిస్తారనమాట. ఈ మార్కెట్లోకి వచ్చేపాటికి టెండర్ ఖర్చు అంతా భరించాల్సి ఉంటుందన్నమాట. కింద ప్లాట్ఫారం ఖర్చు, మూడు రూపాయల కమిషను ఇవన్నీ పోతాయన్నమాట. చాలామంది ఇదే రేట్సే నడుస్తున్నాయని చాలామంది అయితే పోవటం లేదు. ఈరోజు కొద్ది గొప్ప రైతులైతే వెళ్ళడం జరిగింది. అవి రేట్స్ అనేవి కూడా తెలియపరిచాయి అనమాట. ఇంకా ఏమైనా రేట్స్ గురించి కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలే వెళ్ళడం జరిగిందనమాట. లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలే వెళ్ళడం జరిగింది. ఇలా సీడు చాలా మంది అయితే ఈసారి తేజాలు కూడా అడుగుతున్నారు. రేట్స్ వచ్చేసి అవి వచ్చేసి పదమూడున్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. ఈ గుంటూరు ఈ ఏరియా ఎక్కువ ఎందుకు నడుస్తుందంటే మన ఏరియా సరుకు గుంటూరు ఏరియాకి సరుకు తేడా ఉంటుందన్నమాట. ఎందుకంటే అక్కడ కూల్ ప్రదేశము, మెయిన్ వచ్చేసి ఇప్పుడు నేల స్వభావం బట్టి క్వాలిటీ అనేది వస్తుందన్నమాట. తేజాలు ఎందుకు క్వాలిటీ ఉన్నాయి అక్కడ, ఇక్కడ ఎందుకు పోవటం లేరు లేదు గుంటూరు మార్కెట్కి ఇక్కడికి తేడా అంటే బ్యాడ్కి మన చేనులో వేసిన కాయలు అక్కడ చేనులో వేసిన కాయలు నేల స్వభావం బట్టి కలరు, షైనింగు, జంప్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇక్కడ డబ్బి వచ్చిన క్వాలిటీ అక్కడ రాదనమాట. ఎందుకంటే ఒక్కో నేల ఒక్కో స్వభావం ఉందనమాట. ఎందుకంటే ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది తేజాలు అయితే ఈ సంవత్సరం భారీగా కొనుగోలు అయితే చేస్తున్నారు. మనం ప్యాకెట్ చూసుకున్నట్లయితే ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు ఎనిమిది వందల వరకు పలికినాయి అనమాట. అలాగే మీరు మీ ఏరియాలో తేజ వెరైటీలు ఏం రేట్లు నడుస్తున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది అయితే నార్లు పోసుకోవడం జరిగింది, నాట్లు వేస్తున్నారన్నమాట. ఈ ఈ సంవత్సరం వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం అయితే మిరప సాగు చేయడం జరుగుతుందన్నమాట. గుంటూరు గుంటూరు ఏరియా అంతా చాలామంది అంటున్నారు పది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అనేది. చాలామంది నాట్లు వేసినాక అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఎంత విస్తీర్ణం సాగైంది ఎంత అనేది మనకు అవగాహన లేదనమాట. ఎందుకంటే రైతులు చెప్తేనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. మీలాంటి రైతులంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఛానల్లోకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.